Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండల హెడ్ క్వార్టర్స్లో గల పోలీస్ స్టేషన్ మండలానికి అధిపతిగా నిర్వహిస్తూ ఎస్ఐపై కేసు నమోదు కావడం విశేషం. ప్రజలలో ఆశ్చర్యానికి గురిచేస్తుంది. కాపాడవలసిన కాకీలే మహిళలపై దుష్ప్రచారం చేయడం శోచనీయంగా మారింది. ఒకవైపు మహిళలకు పూర్తి రక్షణ అంటూ ప్రభుత్వం ప్రకటిస్తున్న కాకీలు మాత్రం రక్షణ కోసం దగ్గరికి వస్తే రక్షకులే భక్షకులు అవుతున్నారు. ఈరోజు మహిళలకు రక్షణ కరువైపోయింది. ఇందల్వాయి పోలీస్ స్టేషన్లో ఇది రెండవసారిగా మహాశోచనీయంగా మారింది. ప్రజలకు రక్షణ కోసం పోలీస్ స్టేషన్కు ఆశ్రయిస్తే మహిళలకు నిత్యం వెన్నుదన్నుగా ఉండి వారికి కంటి రెప్పలా కాపాడవలసిన కాకిలే సదరు మహిళలను ప్రేమించానని లోబర్చుకుని అనంతరం మోసం చేసిన సంఘటన ఇందల్వాయి పోలీస్ స్టేషన్లో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కామారెడ్డి జిల్లా ఓ గ్రామానికి చెందిన మహిళ గత కొంతకాలంగా ఇందల్వాయి పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న సి మహేష్తో సన్నిహితంగా ఉన్నారని, ఆ సన్నిహితం కాస్త ప్రేమగా మారిందని, దీంతో ఎస్ఐ మహేష్ను సదరు మహిళ సైతం ప్రేమించింది. ఇదే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎస్ఐ ఆమెను పెళ్లి చేసుకుంటారని నమ్మించడం జరిగింది. దీంతో ఆగకుండా ఆమె పూర్తిగా ఆయనను నమ్మి ఆయన మాటలకు అడ్డు చెప్పకుండా ఆయన చెప్పిన విధంగా అంగీకరించడం జరిగింది. మోసపోయిన ఆ మహిళ ఎస్ఐపై ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్కు వెళ్లి అధికారులను విచారిస్తే మాకు ఎవరికీ కూడా ఎటువంటి సమాచారం లేదని బదులు వచ్చింది. దీనిపై అధికారుల నిర్లక్ష్యం ఎంతవరకు ఉందో వేచి చూడవలసిన అవసరం ఉంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.